ఫేస్ చూపిస్తాను, మరి ఫేస్లో ఏముందో తెలియదు. ఫేర్ అండ్ లవ్లీ ఉంటుందండి, ఇంకేముంటది, లేదా పాండ్స్ ఉంటుంది.
Thank you.
Luggage లగేజ్లు ఉన్నాయి మా దగ్గర.
कहाँ जाएगा गाड़ी?
విజయవాడ. ఎదరు వాళ్ళకి ఎప్పుడు సహాయం చేయండి, హెల్పింగ్. విజయవాడ రైల్వే స్టేషన్ ఎలా ఈ వెనకాలే తెలుసు కదా. ఎంత
ఎంత బరువు ఉన్నాయి?
Dead body. నీ ఏజ్ ఎంత? Thirty seven. అసలు అలా ఉన్నావు, నిన్ను చూస్తుంటే ఎలా ఉన్నావు అంటే ట్వంటీ ఎయిట్లో ఉన్నావు. Hey morning morning good morning అండి. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే చెప్తా చెప్తా ఆగండి. ఓకే భయ్యా, thank you so much. Hi భయ్యా, ఎలా ఉన్నావు? మొన్న డ్రమ్ములోనే ఏదో మర్డర్ జరిగిందంట. ఆ డ్రమ్ అయినా ఈ డ్రమ్. యాక్చువల్గా మేము ట్రైన్ లేట్ అయిపోయామండి. ఎక్కడ ఉన్నారు మా ఆవిడ? ఓ platform number one. Let's see platform number one. A A ఇదేనంట. So by the way మేము మళ్ళీ తిరిగి విజయవాడకు వస్తున్నాము. విజయవాడకి రావడానికి కారణం ఏంటంటే నేను ఒక ప్రామిస్ చేశాను అనమాట ఒక అతనికి. డైరెక్ట్గా మేము హైదరాబాద్ నుంచి ఇండియా డైరెక్ట్గా మేము హైదరాబాద్ నుంచి యానం వెళ్ళిపోదాం. సైన్ బోర్డ్ ఇది. అఫ్ కోర్స్ మీరు అనుకుంటారు విజయవాడలో చాలా వేడిగా ఉంది ఎందుకు వెళ్తున్నాడు అని. మా ఆవిడ అక్కడ కష్టపడుతుంది. What happen? Broken or what? A thank you thank you. Finish, he gave up. Side side hobby. మా లగేజ్ టైర్ది ఏదో ఊడిపోయింది. అంతేకాకుండా మా ఆవిడది గోప్రో హ్యాండిల్ది ఇరగొట్టేసుకుంది. ఎత్తుకుంటుంది. నట్టు దొరికితే ఓకే నేను సెట్ చేస్తాను, నట్టు దొరకకపోతే సమాప్తం. భయ్యా ఏక్ కాఫీ భయ్యా జీ, బస్ ఏక్ రెండు తీసేసాను.
Thank you.
नहीं एक काफी कितना हो भैया?
How much?
అపాలజీస్ అండి, హైదరాబాద్ నుంచి నాకు చాలా మంది మెసేజ్లు పెట్టారు కలుద్దామని. నేను కలుద్దామని అనుకున్నాను, కానీ అన్ఫార్చునేట్లీ మాకు టైం దొరకలేదు. నెక్స్ట్ టైం కానీ హైదరాబాద్కి వచ్చినట్లయితే కంపల్సరీగా కలుస్తాం. వస్తుందండి మన ట్రైన్, మన లగేజ్ సామాన్లు లగేజ్ కట్టుకుని మనం వెళ్ళిపోదాం.
Why many people like this?
ఎందుకు కంగారుగా ఉన్నారు నాకు అర్థం కాలేదు. ఇది లోపల వస్తాం ఇప్పుడు. పెద్ద పెద్ద లగేజ్లతో రావడం చాలా కష్టం. బ్యాక్ ప్యాక్లు అయితే పర్లేదు, కానీ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఇంటికి వెళ్ళడానికి బోల్డ్ అన్న లగేజ్లు ఉన్నాయి మా దగ్గర.
कहाँ जाएगा गाड़ी?
విశ విజయవాడ
Correct, this one, huh?
Vijayawada. మా ఆవిడ ఇలాంటి అట్లకి కొంచెం కంగారు పడిపోతుంది అనమాట. ఆవేశం ఎక్కువ, టెన్షన్ వచ్చేది మా ఆవిడ. మా ఆవిడ చూడండి బ్యాగులకి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. కరో
भैया इधर एक चाहिए।
You want coffee? ఈ కాఫీ తీదివి.
बीस रुपए दो sir. Coffee.
Too sweet, it's so sweet. నేను ఎక్కువ శబ్దం చేయను. మొదటిసారి ఇంత ప్రశాంతమైన ట్రైన్ చూశాను. సాధారణంగా ఎవరైనా ట్రైన్ గురించి మాట్లాడినట్లయితే గోల గోల అంటారు, కానీ ఇక్కడ అలా కాదు, చాలా ప్రశాంతంగా ఉంది. డోర్ ఓపెన్ కదా, ఓపెన్ అవ్వదండి. ఈ ట్రైన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ట్రైన్ పేరు ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్. చాలా శుభ్రంగా ఉంది. అంతేకాకుండా ఈ ట్రైన్లో ఎక్కడ చూసినా కూడా సీసీటీవీలు కనిపిస్తున్నాయి. మనకి ఇక్కడ వాటర్ సప్లై ఉంది. అయ్యో చేతులు కట్టుకోలేదు, ఇలాంటివి ముట్టుకోకూడదు. ఎదరు వాళ్ళకి ఎప్పుడు సాయం చేయండి, హెల్పింగ్. ఆ లేరంటే ఏమో ఏంటో. ఇందాక ఒక ఇన్సిడెంట్ జరిగింది అనమాట. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే టీసీ వచ్చాడు. టీసీ వచ్చి ఒక అబ్బాయిని టికెట్ అడిగాడు అనమాట. ఆ అబ్బాయి దగ్గర టికెట్ ఉంది, కానీ యాక్చువల్గా వాళ్ళ నాన్న దగ్గర ఉంది. వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టాడు ఆ కుర్రోడు. అయితే ఇవ్వడంలో లేట్ అయింది కాబట్టి మన టీసీకి తిక్కెక్కిపోయింది. ఎండ్ ఆఫ్ the day ఆ కుర్రోడు ఏం చేశాడంటే టికెట్ చూపించాడు, అంత బాగానే ఉంది. అయితే టీసీ ఒక మాట అన్నాడు అనమాట, నీదే ఊరు అన్నాడు. అంటే నాది ఒడిశా అన్నాడు. అందుకే మీరు అలాగా అనేసి వెళ్ళిపోయాడు. ఎదరోళ్ళని వాళ్ళ స్టేట్స్తో పాయింట్అవుట్ చేయడం మంచిది కాదు. మనం ఇంకా అదే ఆలోచనలో ఉన్నాం, వాళ్ళ స్టేట్స్, ఈ స్టేట్స్, ఆ క్యాస్ట్, ఆ రిలీజన్, ఈ రిలీజన్. వేరే కంట్రీస్ అటువంటి ఏం పట్టించుకోవు, ఆ క్యాస్ట్ సిస్టమే లేదు. అంతేకాకుండా ఎస్పెషల్లీ నాకు, నేను నా పేరు హనీ అని పెడతాను కదా, చాలామంది అడుగుతారంట, అన్న నీ పూర్తి పేరు ఏంటని. ఎందుకంటే వాళ్ళకి క్యూరియస్ అనమాట, నా రిలీజన్ ఏంటి అని తెలుసుకోవాలి, నా నా క్యాస్ట్ ఏంటో, సారీ అండి, నా క్యాస్ట్ ఏంటో తెలుసుకోవాలని మనకి. అందుకే నేను కావాలని పెట్టలేదు. ఎవరన్నా అడిగితే అటువంటి అటు నేను సమాధానం చెప్పను కూడా. ఎందుకంటే మనకి ముఖ్యం ఏంటంటే నా వీడియోస్ పాజిటివ్గా ఉన్నాయా, నా వీడియోస్ ఎదరోళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నాయా, నా వీడియోస్ ఎదరోళ్ళకి కొంచెం ఎంటర్టైన్ చేస్తున్నాయా, అది మీ సీరియస్గానే ఉంచుతాను. మీరు మీకు తెలిస్తే తెలుసు, తెలియకపోతే అంతే. ఏంటంటే ఎవరు ఇక్కడ శబ్దం చేయట్లేదు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు, సైలెంట్గా ఉంది.
Sir very very
మా ఆవిడ అక్కడే ఆల్రెడీ కేస్తుంది. కర్ము what are you doing? చల్లడుతుందంటండి. Hi భయ్యా, ఆప్కే పాస్ సమోసా గర్మా గరం?
समोसे भैया, गरम गरम
ఓ ఫ్రెష్ ఫ్రెష్ సమోసా.
गरम गरम इडली हो गया मेरा।
ఇడ్లీ కిధర్ है? खत्म हो गया?
हाँ, इडली पूरी सब्जी हो गया।
फिर समोसा के बाद फिर क्या होगा नेक्स्ट? नेक्स्ट
नेक्स्ट फिर वहाँ से फिर पानी की नहीं बेच के
हाँ पानी, फिर पानी के बाद <laughs> Okay bye भैया।
घर में जाकर। Okay bye.
సమోసా నో, సమోసా తింటుందంటే మా ఆవిడ. ఇక్కడ సమోసా తినాలంటే ట్రైన్లోనే అప్పలప్పలు తాంటారు.
ప్రయాణం సరదాగానే ఉంటుంది కానీ ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఇప్పుడు మేము పైన కూర్చున్నాము, దానివల్ల మరి ఏంటో తెలీదు. ఫుడ్ ట్రై చేద్దాం, ఆకలేస్తుంది. మా ఆవిడ ఆల్రెడీ వేసింది మేడం గారు, ఇప్పుడు మనం ట్రై చేద్దాం. మనకి ఏమి ఇచ్చారంటే ఇక్కడ తుమ్ముల మీద తుమ్ములు. మా ఆవిడ లైట్ వేస్తాం మీకోసం. ఇదిగో ఇది ఒకటి కొనుక్కున్నాను దుబాయ్లోని. మీరు కానీ వ్లాగింగ్ చేస్తున్నట్లయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూసారా, లైట్లు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అంతేకాకుండా మీకు కావాలంటే వైట్ కూడా అవుతుంది. ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఫుడ్ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పప్పు ఇచ్చారు, వైట్ రైస్ ఇచ్చారు, ఇక్కడ బంగాళదుంప కూర ఇచ్చారు, స్వీట్ ఇచ్చారు. ఎప్పట్లాగే సిగిరి. ట్రైన్లో ఫుడ్ తినాలంటే కాస్త భయంగా ఉంటుంది, అయినా కూడా ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో మరి. పప్పు మాత్రం కేక, నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడు మనం జీరా బటర్ మిల్క్ ట్రై చేద్దాం, ఎలా ఉంటుంది ఏంటో. అది కూడా ట్రైన్లో, అఫ్ కోర్స్ మజ్జిగలాగే ఉంటుంది అనుకో, కానీ జీరా ఉంటుంది.
రేట్లు పెరిగినాయి కదా అవ్వ.
అన్న అయ్యో ఇంకా కాస్త ఫాస్ట్గా ఉండాలన్నమాట నేను. వెళ్ళిపోయాడు బ్రింగ్ అదండి, అలా అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు, జాగ్రత్తగా ఉండాలి. అన్నా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. Veg meal, it's hot. Welcome to Vijayawada అండి. సిక్స్ అవర్స్ పట్టింది మాకు. ఇప్పుడు ఈ విజయవాడలో ఎక్కడెక్కడికి వెళ్ళాలో ఏంటో టక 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 కామెంట్లు పెట్టేయండి. బాగుంది. వెయిటింగ్ ఏరియా ఏంటి కాదు, స్టోరేజ్ ఏరియా అనుకుంటా. విజయవాడ రైల్వే స్టేషన్ ఎలా కనిపిస్తుంది? మీరు కానీ రాలేనట్లయితే రండి, బాగుంటది విజయవాడ. పీపుల్ మాత్రం చాలా చాలా ఫ్రెండ్లీ అండి. ఇప్పుడు మనకి విజయవాడలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అదన్ని మనం ఎక్స్ప్లోర్ చేద్దాం, అసలు విజయవాడ కూడా ఎలా ఉంటుందో ఏంటో అనేది. ఆ తర్వాత అఫ్ కోర్స్ మేము ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్ళి కపుల్ ఆఫ్ డేస్ ఉంటాము. ఆ దగ్గర దగ్గరలో ఉన్న అంటే మమ్ముడివారం, అమలాపురం, కాకినాడ ఇలాంటి ప్లేస్లు మేము ఎక్స్ప్లోర్ చేస్తాం. ఆ తర్వాత మేము రాజమండ్రి, విశాఖపట్నం, ఇంకేమైనా ప్లేసెస్ ఉంటాయి అడ్వైస్ చేయండి, మనం వెళ్దాం. ఆయాసం వచ్చేస్తుంది ఇప్పుడు. లిఫ్ట్ ఉందా? లిఫ్ట్ లేదు. ఎస్కలేటర్ ఉందా? లిఫ్ట్ ఉందో లేదనుకున్నాను, లిఫ్ట్ ఉంది, బాగానే ఉంది. Yeah, there is elevator. Lift కూడా ఉందండి. కేకా. బై the way నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. ఆ ఇన్స్టాగ్రామ్లో నేను ఏం చేస్తానంటే ఈ మధ్య కొన్ని ఈజీ ట్రావెల్ టిప్స్ ఇస్తున్నాను అనమాట. ఆ ట్రావెల్ టిప్స్ వల్ల అఫ్ కోర్స్ మీరు ఇన్స్పైర్ అవుతారు. అంతేకాకుండా బడ్జెట్లో మీరు ఎలా ట్రావెల్ చేయగలుగుతారు అని నేను చెప్తున్నాను. యూట్యూబ్లో అయితే మనం చెప్పడానికి కుదరదు, ఎందుకంటే మన జర్నీ చూపిస్తున్నాం కాబట్టి. కానీ ఇన్స్టాగ్రామ్లో అయితే నేను పర్టికులర్గా బ్రేక్ డౌన్ చేసి మరీ చూపిస్తున్నాను. అందుకే ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. అంతేకాకుండా ఇన్స్పైరింగ్ వీడియోస్ వస్తూ ఉంటూ ఉంటాయి. ఓకే, ఎంతండి?
ఇద్దరా హండ్రెడ్
లాస్ట్ టైం మీరు దెబ్బకి ఫేమస్ అయిపోతారు అన్న, నువ్వు వచ్చే అయితే పదా. అవునండి, ఇంటర్నేషనల్ అనమాట. వెళ్దామా? Fifty. Okay, fifty.
hundred rupees fifty rupees రాదు.
Okay, ఫిఫ్టీకి రారంటండి.
ఫేస్ చూపిస్తాను, మరి ఫేస్లో ఏముందో తెలియదు. ఫేర్ అండ్ లవ్లీ ఉంటుందండి, ఇంకేముంటుంది, లేదా పాండ్స్ ఉంటుంది. సంకల్లో పాండ్స్ మాత్రం రాసుకోకండి, కంగారు పడకండి చెప్తున్నానని. కానీ సంకల్లో పాండ్స్ రాసుకోకండి, సంకల్లో ఏది రాసుకోకండి. సంకల్లో రాసుకుంటే నివ్యా డియోడ్రన్ ఉంటుంది అనమాట, ఆ డియోడ్రన్ రాసుకోండి. సంక గురించి చెప్తున్నట్టు ఏంటి అనుకుంటున్నారా? అవునండి, నేను రీసెంట్గానే కొన్ని సంకలు చూశాను, అంటే కుర్రోళ్ళు ఇవి తెలుసు కదా. ఎంత? యాభై తీసుకో. Okay, no hundred fifty.
Seventy rupees.
అన్నగారు వచ్చారు ఇక్కడ.
ఎంత బరువు ఉన్నాయి, ఏమన్నా దీంట్లో
డెడ్ బాడీ ఎక్కి ఎలాగా?
లగేజ్
నేను ఎట్టినా సెవెన్ పెట్టాను. Give your bag. మేము ట్రావెలర్స్ కదా, మరి బూట్లు లేకుండా మేము ట్రావెల్ చేస్తే ఎలాగా? ఇంట్లో కూడా ఇంకో శవం ఉంటుంది.
రూట్ తెలుసు మీకు.
అయ్యో మాకు తెలీదు. వస్తుందా కెఫే? కరీం, కరీం కాఫీ తెలుసా?
కరేమా కరేమా
కరీం ఏం పరని అనేది?
నా దగ్గర శేఖర్, కుపార్ శేఖర్, కుపార్ శేఖర్, కుపార్ శేఖర్.
సుభాష్ శేఖర్, సుభాష్ శేఖర్
S S డీజెస్ డీజెస్
sir.
S దేనిలోకి వస్తాయి అన్నది ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, దేనిలోకి వస్తాయి?
ఏంటండి యూట్యూబ్లోకి వస్తుంది దెబ్బకి మీరు ఫేమస్ అయిపోతారు.
అబ్బో
యూట్యూబ్లో ఫేమస్ అయిపోయి దెబ్బకి మీరు యూట్యూబ్లో ఇంక ఎవరు ఏ టూరిస్ట్ వచ్చినా, ఏ బయట నుంచి ఎవరు East godavari అయినా వెస్ట్ గోదావరి అయినా ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా కూడా దెబ్బతో మీ ఆటోని పట్టుకుంటారు.
ఆహా,
అది దెబ్బకి మీరు మీ మీ నెంబర్ ఇచ్చేయండి, నెంబర్ అక్కడ ఇట్టేద్దాం.
రోజు ఇది
తర్వాత ఎవరికైనా కావాలంటే కాల్ చేస్తారు.
సరే,
నా వల్ల మీకు కొంచెం ఏదైనా బెనిఫిట్ అయిందంటే మనకు హ్యాపీ, అవునా కదా?
మంచిదేగా మంచిదేగా.
మీ నెంబర్ లాస్ట్లో ఇచ్చేయండి, పెట్టేద్దాం స్క్రీన్ మీద. దెబ్బకి ఎవరికైనా అవసరం అయితే కాల్ చేసేస్తారు టకటక.
పెట్టే
కానీ ప్రైస్లు మాత్రం మరి జాగ్రత్తగా ఇవ్వాలి. మరి వాళ్ళగా వంద వంద అనకండి.
దేవుడిచ్చి అంత సార్లు మనకి ఎక్కువ ఆశపడక.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు పనిచేస్తారు మీరు?
పొద్దున్నే ఏడింటికి వస్తాం, సాయంత్రం పది.
ఓకే. అబ్బా నిజమా? ఎండాకాలం పేలిపోతుంది
కాసేపు రెస్ట్ ఉంటుంది కన్నా, కాసేపు బళ్ళు ఉండవు కదా టైం.
కదా. మరి మధ్యలో గ్యాప్ ఉండదు ఇంకా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుని ఏముండవు ఇంకా. కష్టం అయితే అదండి, కష్టపడితేనే డబ్బులు వస్తాయి, కానీ మరీ కష్టం.
తప్పదు కష్టపడండి, కష్టపడకుండా. ఇది కరేమా.
ఏంటన్నయ్య నీకు?
నాకు ఇద్దరు పిల్లలు, అమ్మాయి
ఏ నీ ఏజ్ ఎంత? థర్టీ సెవెనా? ఓ అసలు అలా ఉండవు లేదు.
లేదా
ఎక్కడ? ఇదే ఈ ఈ పక్క అదే.
అమ్మాయి అంత ఇద్దరు కదా.
నిన్ను చూస్తుంటే ఎలా ఉన్నావు అంటే ట్వంటీ ఎయిట్లో ఉన్నావు.
ఓ.
నిజమేనయ్యా? మనం పైకి వెళ్ళిపోదాం. హాయ్ భయ్యా, ఎలా ఉన్నారు?
ఉంచుకోండి. ఓకే,
ఎప్పుడైనా వస్తే నెంబర్ చెప్పే కదా,
ఆ నెంబర్ చెప్పారు కదా, మళ్ళీ ఒకసారి చెప్పండి number.
eight one two one four zero seven nine one four.
Eight one two one four zero seven nine one four. ఏమండి, ఎవరైనా కానీ విజయవాడ వస్తున్నట్లయితే ఈయన ఆటో తీసుకోండి, ఈయనకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అంతే, ఎదరోళ్ళకి చిన్న సహాయం అనమాట మన తరపు నుంచి. ఓకే అండి, ఫైనల్గా మా రూమ్కి చేరుకున్నాము. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే one thousand five hundred rupees పడింది ఆన్లైన్లోని. ఒకవేళ వీళ్ళ వెబ్సైట్ నుంచి బుక్ చేసుకున్నట్లయితే మీకు రెండు వేలు లేదా ఇంకా పైన ఉంటుంది. ఇదండి రూమ్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది, పెద్దగా ఉంది, కేకలా ఉంది. ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ తెలుసుకుందాం. ఆకలి కూడా దించేస్తుంది. ఇందాక తినింది అది సరిపోలేదండి, మళ్ళీ తినాలి.